హలో రవి, ఎలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నావే, ఎక్కడికి వెళ్ళిపోయావు? హలో రాజు, హా నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నేనేమో జాబ్ పర్పస్ మీద వేరే ఊరు సడన్ గా షిఫ్ట్ అయ్యానులే, అందుకే కనిపించలేదు. ఓ అవునా, నేను బాగున్నాను దేవుని కృప వలన. సరే కానీ ఇంతకీ చర్చికి వెళ్తున్నారా లేదా రవి? హా అదే రాజు, అసలు నిన్ను ఇప్పుడు కలిసిన సంగతి కూడా అదే. చర్చిలో జరిగే విషయాలు, నాకున్న సందేహాలను గూర్చి నీతో మాట్లాడాలనే కదా కలుద్దామన్నాను. సరే ఇలా రా మరి, టీ తాగుతూ మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు చెప్పు రవి, నీ సందేహాలేంటో చెప్పు. హా అదే రాజు, మేము వెళ్తున్న సంఘంలో మా పాస్టర్ గారు పలానా సంఘంలో భాషలు మాట్లాడతారు, పలానా సంఘంలో అద్భుతాలు నమ్ముతారు అని వాటికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టు బోధిస్తూ ఉంటారు. అంతేకాని మా సంఘంలో భాషలు మాట్లాడడం, అద్భుతాలు జరగడం ఎప్పుడూ లేదు. మరి మీ సంఘంలో ఏమి నమ్ముతారు? ఆహా అవునా రవి, మా సంఘంలో అయితే పరిశుద్ధాత్మ ద్వారా భాషలు మాట్లాడతారు, కానీ అద్భుతాలు నమ్మరు. అవునవును రాజు, మరొక సంఘాలలో అయితే పరిశుద్ధాత్మని నమ్మరు, భాషలు నమ్మరు, అద్భుతాలు నమ్మరు, ఓన్లీ ప్యూర్ వాక్యమే అంటారు కదా. అవును రవి, వీటన్నిటి గురించి ఆలోచిస్తే సంఘంకి వచ్చే ప్రజలు కూడా సత్యమేంటో గ్రహించలేకపోతున్నారు. మేము కరెక్ట్ అని ఒక సంఘం అంటే, మేము కరెక్ట్ అని మరొక సంఘం అంటుంటే సంఘంలో విభేదాలు ఉంటున్నాయి. కానీ వీటన్నిటిని జరిగించేది ఆత్మొక్కడే కదా. ఎందుకు బైబిల్లో ఉన్న వాటన్నిటినీ సంఘము నమ్మట్లేదు? బైబిల్లో ఉన్నవే కదా అవన్నీ కూడా. కరెక్ట్గా చెప్పావు రాజు, కానీ సంఘం నమ్మాలి కదా. దేవుడే ఈ కన్ఫ్యూజన్ ని అందరిలో నుండి తొలగించి ప్రతి ఒక్కరూ సత్యం తెలుసుకుని సత్యంలోకి రావాలి. వాక్యం చెప్తుంది కదా, సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేస్తుందని. ఓకే రవి, టైం అవుతుంది, ఇక వెళ్దాము. మన సందేహాలన్నిటికి కూడా దేవుడు త్వరలో జవాబిస్తాడులే. Victoria, Victoria.
హా వస్తున్నానండి. రవి అన్నని కలవడానికని వెళ్ళి ఇంత లేటుగా వచ్చారేంటి? సంగతులేంటి?
హా సంగతులేంటో చెప్తాను కానీలే, ఫస్ట్ టీ పెట్టుకొని రా విక్టోరియా.
అలాగే అండి. హా ఇప్పుడు చెప్పండి, ఏంటి రావడంతోనే విసుగుతో వచ్చారు?
అన్నట్టు రవి గారిని కలవడానికి వెళ్లారు కదండి, అక్కడేమైనా జరిగిందా?
హా, మరి విసుగురాదా ఏంటి? సంఘంలో ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని కన్ఫ్యూజన్స్ గుండా మనం వెళ్తున్నామో వాటి గురించి నేను రవి మాట్లాడుకున్నాం.
అదే అండి, ఏ టాపిక్ గురించి మాట్లాడుకున్నారో చెప్తే కదా తెలిసేది.
సంఘంలో చాలా జరుగుతున్నాయిలేవే, నీకు తెలియదా? ఒక సంఘంలో అద్భుతాలు నమ్ముతారు, కానీ భాషలు మాట్లాడరు. ఇంకో సంఘంలో వాక్యం భాషలు ఉంటాయి, కానీ అద్భుతాలు నమ్మరు. ఇలాగా సంఘాల గురించి మాట్లాడుకున్నాం.
అవునండి, నాకు కూడా చాలా సందేహాలున్నాయి. మన సంఘంలో వాక్యంతో పాటు అద్భుతాలు, భాషలు నమ్ముతాం. మరి నా స్నేహితురాలు హన్నా ఉంది కదా, ప్రేయర్ మీటింగ్ అక్కడికి వెళ్తే అక్కడ చాలా మనకు ఆ సంఘానికి చాలా వ్యత్యాసాలు కనిపిస్తూ ఉంటాయి. తనేమో మన సంఘంలోకి ఏదైనా మీటింగ్స్ కి పిలిచినా రాదు. అడిగితే ఏమో మీరు అద్భుతాలు నమ్ముతారు, భాషలు మాట్లాడతారు, అందుకే నేను రాలేనమ్మో అంటుంది. మీరు చెప్పండి, ఏమంటారు?
అదే కదా నేను రవి మాట్లాడుకుంది. ఈ కన్ఫ్యూజన్ పోవాలంటే దేవుని వాక్యం నుండి మనకు జవాబు దొరకాలి. నేను ప్రార్థిస్తున్నానులే, ఒకరోజు తప్పకుండా సత్యం అందరు తెలుసుకుంటారు.
అవునండి, మనమే ఇంతలా బాధపడుతుంటే ఇంకా రవిగారి కుటుంబం ప్రతిసారి కూడా ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఒక్కొక్క ఊరు వెళ్తుంటారు కదా, ఇంకా అక్కడ సంఘాలలో ఎన్నో విధాలుగా వారు కూడా కన్ఫ్యూజన్స్ లో ఉంటారు. ఇంకా ఏమండి, రాజుగారిని కలవడానికి వెళ్లారు కదా, సంఘంలో జరుగుతున్నటువంటి విషయాలు మీకున్నటువంటి డౌట్స్ తీర్చుకోవడానికి ఏమైంది, ఏమంటున్నారు?
అదేనే శృతి, మనకున్న కన్ఫ్యూజన్సే కదా వాళ్ళకి ఉన్నాయి. మనమేమో ట్రాన్స్ఫర్స్ మీద ఆ ఊరు ఈ ఊరు వెళ్ళడం ద్వారా, ఆ సంఘానికి ఈ సంఘానికి వెళ్ళడం ద్వారా ఒకే రకమైనటువంటి విధానంలో మనం చూడలేకపోతున్నాం. రకరకాలుగా వినడం వల్ల మనకి చాలా డౌట్స్ వచ్చేస్తున్నాయి. కాబట్టి ఆ డౌట్స్ మనకి దేవుడే తీర్చాలి.
అవునవునండి, ఇంకా చెప్పాలంటే మనందరికీ దేవుడు బైబిల్ గ్రంథాలను ఇచ్చాడు కదా. ఆ గ్రంథంలో ఉన్నటువంటి వాక్కులు అనేక మంది కూడా సరిగా గ్రహించలేక వాటిని సరైన విధానములో వివరించలేకపోవడం వల్లనే ఈ కన్ఫ్యూజన్స్ వస్తున్నాయి అనుకుంటా. ఎందుకంటే అన్నిటినీ జరిగించేది ఆత్మ ఒక్కడే కదా. ఒకటే రీతిగా ఉన్నప్పుడు ఈ కన్ఫ్యూజన్స్ రావు కదా. అనేక సంఘాలు వారు వారు సొంతంగా తయారు చేసుకున్న సిద్ధాంతాలపైన ఆధారపడి తయారు చేసేస్తూ సంఘాలలో అనేక విధానాలను ఏర్పరిచేస్తున్నారు.
వావ్, చాలా చక్కగా చెప్పావు శృతి. నిజంగానే ఈ దినాలలో మనము ప్రపంచ వ్యాప్తంగా చూసుకుంటే అనేక సంఘాలు కూడా వారి వారి స్వంత సిద్ధాంతాల ప్రకారం ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ దేవుడు చెప్పాడే, ఆయన కంటే కూడా మనము గొప్ప కార్యాలు చేయగలమని. ఆ విధానాన్ని బోధించకుండా అనేక రీతులుగా మార్చేస్తున్నారు శృతి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సత్యాలు. దేవుడు సత్యాన్ని అనేక మందికి తెలియజేస్తాడు.
The Voice of the Bible సంఘానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈరోజు మనము చాలా ముఖ్యమైన విషయాన్ని నేర్చుకోబోతున్నాము. తరతరాలు నుంచి వస్తున్నటువంటి సంఘ ఆచారాలు, సంఘ పద్ధతులు, సంఘ సిద్ధాంతాల మీద కట్టబడుతున్నటువంటి దాన్ని ఈరోజు వాక్యం వెలుగులో క్షుణ్ణంగా పరిశీలించి తెలుసుకోబోతున్నాము. నేటి అంశం ఏంటంటే, అందరూ సంఘాల్లో భాషలతో మాట్లాడొచ్చా? అసలు ఆత్మ యొక్క భాష ఏంటి? భాష యొక్క ప్రాథమిక విధి ఏంటంటే కమ్యూనికేషన్. ఈ కమ్యూనికేషన్ అనేది ఒకరి భావాలను ఇంకొకరికి చెప్పేదానికి ఉపయోగపడుతుంది. ఒకరి మధ్య ఒకరికి సంబంధము దృఢముగా ఉండటానికి, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క విధుల్ని తెలియచేయటానికి ఈ భాష అనేది ఉపయోగపడుతుంది. ఏ సంస్కృతిలోనైనా భాష అత్యంత ముఖ్యమైన భాగములలో ఒకటి. ఇది ప్రజలు ఒకరితో ఒకరు సంభాషించుకొని, సంబంధాలను ఏర్పరచుకొని మరియు సమాజ భావాన్ని సృష్టించే మార్గం. అందుకే ఈ ప్రపంచంలో దాదాపు 7000 రకాల భాషలున్నాయి. మరియు మన భారతదేశంలో సుమారు 121 భాషలున్నాయి. ఒకరొకరు సంబంధాల కోసం సంభాషించుకున్నటకు ఏర్పరచబడ్డాయి. ఇది సమాజ భావాన్ని సృష్టించి, సమాజ విలువలను పెంచి, ఒకరి బంధాలను ఒకరు దృఢపరచుకోవటానికి ఇవ్వబడినటువంటి భాషలు. అయితే క్రీస్తుని అంగీకరించిన వారిగా, క్రీస్తు రక్తము చేత కడగబడిన వారిగా మనకి కూడా ఆత్మ ద్వారా భాషల వరం అనేది దేవుడు అనుగ్రహించాడు. ఇది పరలోకముతో, దేవుడితో మాట్లాడుటకు, దూతలతో మాట్లాడుటకు ఈ వరాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించాడు. అయితే నేటి సంఘాల్లో భాషలు లేవని, ఇది పెంతెకోస్తు దినమున వచ్చినవి వారికే కలవని నమ్మి అసలు భాషల వరాన్ని కూడా మాట్లాడకుండా, ఉపయోగించకుండా వృధా చేస్తున్నారు.
కొన్ని సంఘాల్లో ఈ భాషల వరాన్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ వేరొక సంఘాలు ఇది కరెక్ట్ కాదని, రాంగ్ అని, ఇంట్లోనే మాట్లాడాలని బోధించి గ్రహించలేకపోతున్నారు. ఇది అజ్ఞానమని మనం అర్థం చేసుకోవాలి. సంఘం అంటే అందరూ ఒకటే దేవుని దృష్టిలో. ఈరోజు అనేక సంఘాలు ఎందుకని అంటే మేము వేరు మీరు వేరు అని ఎందుకు అనుకుంటున్నారంటే అనేక సిద్ధాంతాల మీద వీళ్ళు గోడలు కట్టుకొని ఆ సిద్ధాంతాలను పాటిస్తూ వాక్య వెలుగులో సరిచూసుకోకుండా, వాక్యము చెప్పింది నమ్మకుండా, క్రీస్తు అనే బండ మీద కట్టుకోకుండా రకరకాల పేర్లు పెట్టుకొని మేము గొప్ప, మీరు గొప్ప, మేమే కరెక్ట్ అని సంఘాలలో ఐక్యత లేకుండా ఈ సిద్ధాంతాలు చేసేసినాయి.
Yes, hallelujah, amen. Very correct pastor గారు.
దేవుని వాక్యంలో మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో, మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. ఈ బండ మీద నా సంఘమును అంటే ఈ లోకంలో ఉన్న సంఘాలన్నీ కూడా ఒక్క సంఘమే. ఒక సంఘముగా దేవుడు మనల్ని చూస్తున్నాడు. అన్ని సంఘాల్లో పరిశుద్ధాత్ముడు పనిచేస్తున్నాడు. అన్నిటిని జరిగించేది ఆత్మ ఒక్కటే. మనందరము కూడా ఏక శరీరమై ఉన్నాం. ప్రతి సంఘములో అద్భుతాలు ఉండాలి, వాక్యం ఉండాలి, స్వస్థతలు ఉండాలి, సూచక్రియలు ఉండాలి, భాషలు ఉండాలి. అన్నీ సమపాళ్లుగా మనం ఎదుగుతూ సంపూర్ణతలోకి మార్చబడాలి. ఇలాగా మనము చేస్తూ క్రీస్తు కంటే గొప్ప కార్యాలు చేయటానికి పిలువబడ్డాం.
Yes, very correct. Amen. Glory to Jesus. Hallelujah.
మనము పరలోక సంబంధులము కాబట్టి ఆత్మ యొక్క భాష ప్రతి ఒక్కరూ మాట్లాడే విధంగా ఉండాలి. ఎందుకంటే మనము లోకంలో నుంచి వేరు చేయబడ్డాం. దేవుని వాక్యంలో మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయము 4వ వచనంలో, భాషలతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగు చేసుకొనును, ఎప్పుడైతే నువ్వు భాషలతో మాట్లాడతావో నీకు నువ్వే క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటావు అని వాక్యములో రాయబడింది. ప్రతి విషయంలో క్షేమము కలుగుటకు నీకు తెలియనటువంటి భాష దేవుని భాషతో మాట్లాడుతూ నిన్ను నువ్వు కట్టుకుంటూ ఎదిగే వ్యక్తిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇంకా మనము చూసినట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయము 2వ వచనంలో, ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడు గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు. ఈ వాక్యంలో మనం చూస్తే భాషలతో మాట్లాడినప్పుడు మనం మనుషులతో మాట్లాడట్లేదు కానీ దేవుడితో మాట్లాడుతున్నాం. సో భాషల వరం అనేది దేవుడితో మాట్లాడటకు దేవుడు అనుగ్రహించిన ఆత్మ యొక్క వరము, ఆత్మ యొక్క భాష. ఇది ప్రతి ఒక్కరూ దేవుడితో మాట్లాడాలని ఆశపడిన ప్రతి ఒక్కరూ కూడా ఈ భాషల వరముతో మాట్లాడువారుగా ఉండాలని లేఖనాలు చెప్తా ఉన్నాయి. అపోస్తలుడైన పౌలు మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయము 14, 15 వచనాలు చూసినట్లయితే, నేను భాషతో ప్రార్థన చేసిన యెడల నా ఆత్మ ప్రార్థన చేయును గాని నా మనస్సు ఫలవంతముగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేదును, మనసుతో ప్రార్థన చేదును, ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును. దేవుని సంఘముగా మనము కూడా ఆత్మతో ప్రార్థన చేయాలి, మనసుతో కూడా ప్రార్థన చేయాలి, ఆత్మతో పాడాలి, మనసుతో కూడా పాడాలి అని లేఖనాలు చెప్తా ఉన్నాయి. అదే అపోస్తలుడు పౌలు ఒక దగ్గర మనము భాషలతో మాట్లాడితే అర్థము చెప్పాలి, లేకపోతే మౌనంగా ఉండాలని చెప్తున్నాడు. ఈ వాక్యము తీసుకొని అనేక సంఘాలు పాటించి భాషల వరాన్ని ఉపయోగించకుండా ఆపేసినాయి. ఏ పౌలైతే ఈ విధంగా చెప్పాడో అదే పౌలు ఆత్మతో మాట్లాడుతున్నాడు, మనసుతో మాట్లాడుతున్నాడు, భాషతో ప్రార్థన చేస్తున్నాడు, మనసుతో ప్రార్థన చేస్తున్నాడు. అదే పౌలు మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయము 26 నుంచి 28 వచనాలు చదివినట్లయితే 27వ వచనంలో భాషతో ఎవడైనా మాట్లాడితే ఇద్దరు అవసరమైన ఎడల ముగ్గురు మించకుండా వంతులు చొప్పున మాట్లాడవలెను, ఒకడు అర్థము చెప్పవలెను. అర్థము చెప్పువాడు లేని ఎడల అతడు సంఘములో మౌనముగా ఉండవలెనని గాని తనతో దేవునితో మాట్లాడుకునవచ్చునని చెప్పాడు. ఈ మాట తీసుకొని సంఘాలు పాటిస్తా ఉన్నాయి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సంఘము ఒక వచనం మీద కట్టబడకూడదు. ఆ వచనానికి సరితూగే 2-3 వచనాలు ఉంటేనే సంఘము తీసుకోవాలి. మరి అదే పౌలు భాషలతో మాట్లాడినప్పుడు అర్థము చెప్పు వీలు లేకపోతే మౌనంగా ఉండాలని చెప్పిన వ్యక్తే భాషతో ప్రార్థన చేస్తున్నాడు, మనసుతో ప్రార్థన చేస్తున్నాడు.
మరి ఈ వాక్యం ఎవరి కోసం చెప్పాడు? మౌనంగా ఉండాలని. అది కొరింథీ సంఘాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మీరు దేవుని యొక్క వాక్యంలో మీరు చూసినట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 3 నుంచి 4 వచనాలు ఈ విధంగా రాయబడింది. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుషు రీతిగా నడుచుకున్న వారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోలో వాడను అని చెప్పినప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు శరీరానుసారంగా నడుచుకున్నవారు కాబట్టి వారిని ఉద్దేశించి దేవుడు ఆ వాక్యాన్ని మాట్లాడాడు. కానీ నేటి సంఘమైతే ఆ వాక్యము తీసుకొని వారు ఆ సిద్ధాంతం మీద కట్టుకుంటున్నారు, ఆ వాక్యం మీద కట్టుకుంటున్నారు. ఏ పౌలైతే కొరింథీ సంఘానికి రాశాడో అదే పౌలు భాషల వరం గురించి చెప్తూ ఈ విధంగా చెప్పాడు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 14వ అధ్యాయము 18వ వచనంలో ఏం చెప్పాడంటే, దేవునికి మహిమ కలుగును గాక, వీరందరికంటే మీ అందరికంటే నేను భాషలతో ఎక్కువగా ప్రార్థన చేస్తాను. I thank my God, I speak with tongues more than ye all. మీ అందరికంటే నేను భాషలతో ఎక్కువగా ప్రార్థన చేస్తాను. అయితే ఈ వాక్యము మనకి వర్తిస్తుంది, ఎందుకంటే మనము ఆత్మచేత నడిపించబడిన వారము కాబట్టి. యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడో తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయము 17వ వచనంలో, నమ్మిన వారి వలన ఈ సూచకలు కనబడును, ఏవనగా నా నామమున దెయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు. 18వ వచనంలో పాములను ఎత్తిపట్టుకొందురు, మరణకరమైన ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత వారితో చెప్పెను. మీరు పౌలు చెప్పింది పౌలుకే వర్తించలేదు, మరి నేటి సంఘానికి వర్తిస్తుంటారా? యేసుక్రీస్తు చెప్పిన మాటలు మనం తీసుకొని క్రొత్త భాషలు మాట్లాడేవారుగా ఉండాలి. ప్రతి సంఘములో భాషలతో మాట్లాడి దేవునితో మాట్లాడేవారుగా ఉన్నప్పుడు మనకి మనము క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటాం. ఇది నేటి సంఘము అర్థం చేసుకోవాల్సిన విషయము, అంతేకాకుండా ప్రాముఖ్యమైన విషయము. The language of the Spirit comes from the Holy Spirit, not from men. దేవుని ఆత్మ యొక్క భాష పరిశుద్ధాత్మ నుంచి వస్తుంది, మనుషుల నుంచి రాదు. When you speak in tongues, you are speaking in the language of the Spirit. నువ్వు భాషలతో మాట్లాడినప్పుడు నువ్వు ఆత్మ యొక్క భాషతో మాట్లాడుతున్నావు, నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు. పౌలు చెప్పినట్లు భాషలతో మాట్లాడేవారు మౌనంగా ఉండాలని చెప్పాడు. కానీ పౌలు అందరికంటే ఎక్కువగా మాట్లాడుతున్నాడు. అదే పౌలు భాషతో మాట్లాడినప్పుడు అర్థం చెప్పకపోతే అర్థం కోసం ప్రార్థన చేయమని చెప్పాడు. కానీ అదే పౌలు భాషలో ఎక్కువగా ప్రార్థన చేశాడు. మరి యేసుక్రీస్తు చెప్పిన మాట తీసుకొని సంఘము కట్టుకుంటూ మనకు మనం క్షేమాభివృద్ధి కలుగు చేస్తూ ఆశ్రయించబడుదుము గాక. ఈ అంశం ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే, ప్రతి సంఘంలో భాషలు ఉండాలి, వాక్యం ఉండాలి, స్వస్థతలు ఉండాలి, అద్భుతాలు ఉండాలి, అన్నిటిలో ఎదిగేవారిగా కట్టబడేవారిగా ఉండాలని దేవుని లేఖనాలు చెప్తా ఉన్నాయి. క్రీస్తు అనే బండ మీద సంఘం కట్టబడాలి.
ఒక వచనం మీద కట్టబడటానికి వీలు లేదు. మీరు అన్నిటిని జరిగించి, అన్నిటిని నమ్మి, ఆత్మ ద్వారా నడుచుకుంటూ, మీకు మీరు క్షేమాభివృద్ధి కలుగు చేసుకుంటూ అనేక మందికి వెలిగించేవారుగా మారాలని దేవుని యొక్క లేఖనాలు చెప్తా ఉన్నాయి. ఎందుకంటే మనము దేవుని వారము కాబట్టి, దేవుని ప్రజలము కాబట్టి సంపూర్ణతలోకి ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్.
ఏం రవి, ఎలా ఉంది ఈరోజు సందేశం? నాకైతే హృదయమంతా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా డౌట్స్ అన్నీ క్లియర్ అయినట్టుగా అనిపిస్తుంది. Wow, really wonderful message Raju. కొన్ని తరాల నుండి ఆచారబద్ధంగా సిద్ధాంతాల మీద కట్టబడిన సంఘాలకు ఈ మెసేజ్ బుద్ధి చెప్పినట్లుగా ఉంది. అసలు నిజం చెప్పాలంటే సంఘము అనేది సంపూర్ణతలో కనిపించాలంటే వాక్యము, భాషలు, ప్రవచనాలు, అద్భుత క్రియలు, స్వస్థతలు ఇవన్నీ కనిపించినప్పుడే కదా సంఘం అనేది సంపూర్ణతలోకి మార్చబడుతుంది. అప్పుడే కదా అందరూ సత్యమేంటో గ్రహించగలుగుతారు. అవునవును రవి, ఇలా ఉంటేనే కదా సంఘాలన్నీ దేవునికి మహిమ తెచ్చేది. అప్పుడే మహిమగల సంఘాలుగా దేవుని ఎదుట నిలబడగలుగుతాయి.